Hello everyone, welcome to our YouTube channel. ఈరోజు వచ్చేసి హెయిర్కి హెయిర్ కలర్ ఎలా వేసుకోవాలో చూపిస్తూ ఉన్నారు మేడము. ఇదైతే యూస్ చేస్తూ ఉన్నారు మేడం వచ్చేసి ఈరోజు హెయిర్ కలరు.
నాకు ఐడియా ఉంది కాబట్టి నా క్రీమ్ ఎంత వేస్తున్నాను నాకు తెలుసు. ఇక్కడ మీకు అది కూడా తెలిసిపోతుంది, ఎంత వేస్తే ఇందులో దిగిపోతుంది కదా. సో కొంచెం వేసుకున్నా, ఫస్ట్ కొంచెమే వేసుకోండి. ఇది కలిపి మిక్స్ చేసి పెడితే మిక్స్ చేసింది పనికిరాదు కాబట్టి ఫస్ట్ మీరు కొంచెం కొంచెంగానే వేసుకొని మిక్స్ చేసుకోండి. ఎక్కువ అవసరం లేదు, ఎక్కువ అయితే మిగిలిపోతే వేస్టే కదా మనకి. సో కొంచెమే వేసుకోండి దానికి తగ్గట్టుగా. ఇప్పుడు నెక్స్ట్ వన్ వేస్తున్నాం. ఇప్పుడు ఇది ఓపెన్ చేయకముందు ఎలాగుంది? గ్లాసీగా గ్రీన్ కలర్ ఉంది కదా. ఒక 10 డేస్ తర్వాత తను మళ్ళీ తీసుకురమ్మని చెప్తాను, చూడండి ఇదంతా బ్లాక్ అయిపోయి ఉంటుంది. అంటే న్యూట్రలైజర్ ఇలాగే ఉంటుంది, ఇది మాత్రం బ్లాక్ అయిపోతుంది. ఏది కూడా ఓపెన్ చేస్తే క్యాప్ని ఖచ్చితంగా టైట్గా వేయాలి. ఓకేనా? ఇప్పుడు న్యూట్రలైజర్ వేస్తాం చూడండి, ఈక్వల్గా కనిపిస్తుంది. ఓకేనా? ఇప్పుడు ఇది ఇంతే వేసాం కదా, అదేం సరిపోతుంది మేడం అనిపిస్తుంది. కానీ ఇది రెండు సమానంగా వేసినప్పుడు క్రీమ్ ఎంత వచ్చింది జెల్ చూడండి, అంత వచ్చింది. మరి తన జుట్టు చూసుకొని కదా మనం వేసుకోవాలి. దువ్విన మాత్రం దువ్విన లేకుండా ఓన్లీ బ్రష్ మాత్రమే వచ్చేది ఉంటుంది. దువ్విన ఎందుకంటే వేసిన ప్రతిసారి మనము దువ్వినతో హెయిర్ కలర్ ఎక్కడైతే అప్లై చేస్తామో అప్లై చేసిన తర్వాత మళ్ళీ దువ్వినతో ఒకసారి దువ్వితే ఈవెన్గా మొత్తం అంతా ఒకేసారి వచ్చేస్తుంది. ఎక్కడైతే తగలదో హెయిర్ కలర్ బ్రష్ తగలని చోట కూడా దువ్వినతో దువ్వినప్పుడు కలర్ వచ్చేస్తుంది. ఇప్పుడు ఎవరికి ఉందా, ఇది ఆర్గానిక్, సో హెర్బల్ది కాబట్టి ఎటువంటి ప్రాబ్లం రాదు ఎవరికి కూడా. ఓకేనా? ఇప్పుడు పెట్టే విధానం చూడండి, వెళ్ళాలా చూడండి. సెంటర్ పార్ట్ ఇందాక ఏం చెప్పా, డిజైన్ బొమ్మలో సెంటర్లో పాపిడి తీసుకోవాలి స్ట్రైట్గా. ఫస్ట్ దువ్విని ఎలా పెడుతున్నారు మీరు? ఇలా పెట్టి దువ్వుతున్నారు, ఇలా పెట్టి దువ్వద్దు. ఎప్పుడు కూడా పాపిడిని తీయాలంటే ఇలా పెట్టి దువ్వద్దు, ఇలా పెట్టుకొని దువ్వితేనే పాపిడి అనేది క్లియర్గా వస్తుంది స్ట్రైట్గా. ఓకేనా? చూడండి, పాపిడి స్ట్రైట్గా తీసిన తర్వాత ఇక్కడ సెంటర్ నుంచి నుదురు నుంచి వెనకాల వరకు స్ట్రైట్గా పాపిడి తీసుకోవాలి. తర్వాత ఇక్కడ నుంచి ఇయర్ టు ఇయర్ దీన్ని సెంటర్ పార్ట్ అంటారు. ఓకేనా? ఇప్పుడు ఇది ఒక పార్ట్ వచ్చేసింది. దీనికి ఎలా చేస్తామంటే సెక్షన్ క్లిప్ తీసుకొని ఫస్ట్ ఒక పార్ట్ మనకు వచ్చేసింది ఇయర్ టు ఇయర్ తీసిన తర్వాత. ఆ ఇయర్ టు ఇయర్ అనేది కూడా లైన్ క్లియర్గా రావాలి మా. ఇది ప్రాక్టీస్ చేయాలి అందరూ కూడా. ఇయర్ టు ఇయర్ చాలామందికి సరిగ్గా రాదు తీయడానికి. కాబట్టి ముడి చూడండి, ట్విస్ట్ చేయండి బాగా, లూజ్గా వదలొద్దు. మొత్తం ఫస్ట్ మొత్తం 4 సెక్షన్స్కి క్రొకడైల్ క్లిప్ పెట్టాలి. మొత్తం చాలా టైట్గా చుట్టి వేళ్ళని ఇలా పెట్టి చూడండి, ఎస్ లాగా పెట్టి దాని నుంచి ఇలా కిందకి లాగి ఇప్పుడు క్లిప్ని ఈ కింద నుంచి దీనికి లాక్ చేయండి. ఇది ఇలాగే స్టక్ అవుద్ది చూడు, టైట్గా ఉందా లూజ్ ఉందా?
టైట్.
ఇంకా ముడి కూడా ఊడదు అనమాట అలా పెట్టడం వల్ల.
సరే, ముందుకు వచ్చింది
చూడు ఇప్పుడు ఇక్కడ చూడండి, ఫ్రంట్ ఇయర్ టు ఇయర్ కొంచెం మెడతిప్పరా, ఏం ప్రాబ్లమా?
ఏం పర్వాలేదు.
చూడండి ఇయర్ టు ఇయర్ పాపిడి స్ట్రైట్గా రావాలి. కొంతమందికి జిగ్జాగ్ లాగా వస్తుంది. అలా జిగ్జాగ్ లాగా వచ్చింది అనుకో, అదేమవుతుందంటే హెయిర్ కలర్ వేసేటప్పుడు లాక్కుంటుంది, ఈ పక్కన ఇంటికి ఆ పక్కకి తగిలి వేసేటప్పుడు ఒక ఇంటికి పైన తగులుకొని ఉందనుకో చిరాగ్గా అనిపిస్తుంది. అది ఇప్పి మళ్ళీ మామూలుగా వేసుకునే వరకు. ఇప్పుడు జడ మొత్తము మనం కలర్ వేసే వరకు అది చిరాగ్గా ఉందనుకో వాళ్ళకి పెయిన్ వస్తుంది, ఇరిటేట్ కూడా అవుతారు. కాబట్టి ఇప్పుడు సెక్షన్స్ మీరు కలర్ వేయాలి ఏం వేయాలన్నా కూడా ఫస్ట్ ఈ పార్ట్ అనేది సరిగ్గా తీసుకోకపోతే, ఈ సెక్షన్స్ తీసేది కరెక్ట్గా లేదంటే మీరు ఎంత పని చేసినా నీట్గా పని అనేది ఫలితం జరగదు. ఈ లైను ఇయర్ టు ఇయర్ చూడండి, చెవు దగ్గరికి కరెక్ట్గా తీసిన ఈ సెంటర్ పార్ట్ నుంచి ఇక్కడ వరకు, ఓకేనా? ఇది పల్చగుంది కాబట్టి జుట్టు ఓకేనా? ఇప్పుడు చూడండి, అయితే ఇయర్ టు ఇయర్ పార్ట్. నువ్వెందుకు తల తిప్పుతున్నావు? ఓకేనా? ఈ పార్ట్ని మళ్ళీ క్లోజ్ చేస్తారు. ఫస్ట్ ఏది వదలకూడదు, అన్ని సెక్షన్ క్లిప్స్తో క్లోజ్ చేస్తారు. టైట్గా పెట్టి క్లోజ్ చేసిన తర్వాతే అప్పుడు వెనకాల పార్ట్ తీసుకొని చేయాలి. వేసిన తర్వాత అమ్మాయిని మీకు ఇట్లా తిప్పి కూర్చోబెట్టి వేస్తాను, అది తెలుస్తుంది మీకు. రెండింటిని మిక్స్ చేసిన తర్వాత ఇలా జెల్లా కనిపిస్తుంది. వేసేటప్పుడు ఏమి ఉండదు మా ఒక సెక్షన్ ఎప్పుడు. కానీ ఇలా క్లాస్ చెప్పేటప్పుడు మాత్రం రైట్ సైడ్ నుంచి స్టార్ట్ చేయాలి, ఎందుకంటే మేము చూపించేటప్పుడు మీకు తెలియాలి కదా. రైట్ సైడ్ నుంచి చూపిస్తాను.
ఇక్కడ లైన్ చూడండి కింద, ఓకేనా?
హెయిర్ అంతా చిక్కు లేకుండా అయితే తీసుకోవాలి మనము. ఏ కలర్ వేసుకున్నా కూడా ఇలా తీసేటప్పుడు అయితే చిక్కు అనేది ఉంటే ఇబ్బంది అవుతుంది. చిక్కు లేకుండా అయితే తీసేసుకోవాలి ముందుగా.
హార్జెంటల్ లైన్, దీన్ని ఏమన్నా హార్జెంటల్ లైన్.
Horizontal line.
గమనించండి, తీయడానికి రెండు మనిషిని కూర్చోబెట్టి చేసేటప్పుడు ఇలా తీసేటప్పుడు రెండు అడ్డంగానే కనిపిస్తాయి. కానీ అడ్డంగా ఉన్నా కూడా అక్కడ నిలువు దాన్ని ఈ సైడ్ మనం పాపిడి చెవు దగ్గర నుంచి తీసింది ఎలా తీసాము? నిలువుగా పాపిడి తీసే తీసాము కాబట్టి దాన్ని వర్టికల్ లైన్ అంటారు, దీన్ని హార్జెంటల్ లైన్ అంటారు. ఇలాగ అడ్డంగా చూడండి, ఎగుడు దిగుడు ఎక్కడైనా ఎంటుకలు పైన కింద కనిపిస్తాయా? కనిపించవు. సో దీన్ని ఇలా పెట్టి ఇక్కడ సెక్షన్ క్లిప్లోనే జుట్టుని ఇలా పెట్టుకొని కింద క్లోజ్గా లేకుండా ఇలాగా స్కిన్కి తగిలినా పర్వాలా. హెయిర్ కలర్ ఇంకొకటి ఉందమ్మా, కొంతమంది టచప్ అంటారు దాన్ని, రూట్ టచ్అప్. ఇది మొత్తం హెయిర్ అంతా తగులుతుంది, ఇదైతే హెయిర్ మొత్తం తగులుతుంది. రూట్ టచ్అప్ అంటే ఇక్కడ వరకే వస్తుంది, ఎక్కడి వరకు అయితే వైట్ ఉందో అక్కడ వరకే చాలు, మాకు తల అంతా వద్దంటారు చాలామంది. సో దాన్ని ఇక్కడ వరకే వేస్తే రూట్ టచ్అప్, లేదు హెయిర్ లెంత్ అంతా వేస్తే దీన్ని హెయిర్ కలర్ అంటారు. ఓకేనా? అది అయిపోయింది. మళ్ళీ ఇంకొక సెక్షన్ తీసుకుందాం. ఆటోమేటిక్గా వెళ్ళిపోవాలి, సెక్షన్ క్లిప్ సైడ్కి వెళ్ళిపోవాలి. లైన్ తీసుకోవాలి, ఈ లెంత్ లెంతే తీసుకోవాలి. మా టైం అయిపోతుంది లేదా ముద్దలు ముద్దలు పెట్టడం ఎక్కువ తీసుకోవడం అలా చేయకూడదు. లెంత్ పల్చగానే తీసుకోవాలి, ఎక్కువ లావుగా తీయకూడదు.
ఇది కూడా హాఫ్ అన్ అవర్లో ఫినిష్ చేయాలా మేడం?
నువ్వు తల ఎత్తు, తల ఎందుకు ఉంచుతున్నావు
అదే చెప్పింది.
చూడు. చేతి మీద పెట్టుకోండి, చేతి మీద పెట్టుకొని మొత్తం ఇలాగా చెయ్యి ఇలాగా హెయిర్ మొత్తం తగిలించాలి. తగిలిన తర్వాత దువ్వెన ఉంది కదా, దువ్వెనతో కింద జుట్టుని పైన జుట్టుని రెండింటిని కలిపి ఒకసారి దువ్వేసి వదిలేయండి. అది ఏమవుతుందంటే ఎక్కడెక్కడైతే తగలదో అదంతా కూడా ఈవెన్గా తగులుతుంది. మళ్ళీ ప్రతిదానికి అలా దువ్వాలి, మొత్తం కలిపి దువ్వుకోవాలి. చూడండి, తీసేటప్పుడు లైన్ ఎక్కడైనా నాకు డిస్టర్బ్గా కనిపిస్తుందా మీకు?
లేదు మేడం.
ప్రతి చోట కూడా లైన్ అనేది ఈవెన్గా వచ్చేయాలి.
క్లియర్గా. మేడం, కొంతమంది వచ్చి బ్రౌన్ వేయించుకుంటారు, అట్లా కలర్స్ వేయించుకుంటారు కదా మేడం.
దేనికైనా అంతే, ఇదే ప్రాసెస్.
అంటే వాళ్ళు ఇంట్లో వేస్తారు కదా హెయిర్.
సెక్షన్ వేసి పక్కకు వెళ్ళు. ఈ సెక్షన్ వరకు వేసి అటువైపు ఇంకొకరు వేయండి, ఈ పక్క ఒకరు వేయండి, ఈ పక్క ఒకరు వేయండి, నలుగురు వేయండి. ఏ నలుగురు అయితే వేస్తారో తేడా వేస్తే నువ్వు వాళ్ళకి వేసుకో. ఏ సెక్షన్ పెట్టు.
నాకు రెండు కవర్లు వచ్చింది.
ముద్ద ముద్ద తగులుతుంది, ముద్ద ముద్ద ఉంటుంది బాగా. అదుము బ్రష్ని చూడు, ముద్ద ముద్దలు ఆరిపోతుంది. ముద్ద ముద్దగా బ్రష్ని ఇలా పట్టుకోమా, చెయ్యిని ఇలా పట్టుకొని బ్రష్ పెట్టి అది చేసింది. అది చూడు, బ్రష్కి ఇక్కడ పైన ఉంది.
ఇలా హెయిర్ కలర్ వేయడం వల్ల ఏమవుతుందంటే హెయిర్ అంతా కూడా కలర్ అనేది బాగా పడుతుంది. ఒక చోట ఒకలాగా ఒక చోట ఒకలాగా లేకుండా హెయిర్ అంతా కూడా బ్లాక్గా వచ్చేస్తుంది. ఇప్పుడు మేడం యూస్ చేసేది వచ్చేసి హెర్బల్ అనమాట. అది ఏమీ ప్రాబ్లం లేదు. కొన్ని మనకు సూటబులా కాదా అనేది కొంచెం టెస్ట్ అనేది చేసుకోవాలి. చెవికి బ్యాక్ సైడ్లో అయితే మనం ఈ కలర్ అయితే వేసుకుంటున్నామో దాన్ని లైట్గా రాసుకున్నామంటే మనకు అలర్జీ కానీ స్కిన్ రెడ్డిష్గా అయిపోవడం కానీ అలా జరిగిందంటే వేసుకోకండి. ఏం లేదనుకుంటే నార్మల్గా ఉందంటే యూస్ చేయొచ్చు అనమాట. ఇప్పుడు హెయిర్ అంతా కూడా కలర్ అయితే వేసేస్తూ ఉన్నారు. 4 పార్టీషన్స్గా అయితే డివైడ్ చేసుకున్నారు కదా, దాని ప్రకారమే వేసుకుంటూ రావాలి. ఇలా కాటన్ పెట్టుకోవడం వల్ల చెవులకి బ్లాక్గా కాకుండా అయితే ఉంటుంది. ఇంకొకటి వ్యాజ్లైన్తో కానీ బాడీ మాయిశ్చరైజర్తో కానీ మనం క్లీన్ చేసుకున్నామంటే అప్పటికప్పుడు బ్లాక్గా అనేది ఉండకుండా అయితే వెళ్ళిపోతుంది. హెయిర్ కలర్ వేసుకునే దానికి ఏజ్ లిమిట్ అయితే ఉంటుంది. చిన్న పిల్లలకైతే వేయకూడదు, 18 ఇయర్స్ తర్వాత అయితే వేసుకోవాలి. ఇది వచ్చేసి ఒక 13 మినిట్స్ మాత్రమే ఉంచుకుంటే సరిపోతుంది. వేసేటప్పుడు ఒక 13 మినిట్స్, వేసిన తర్వాత ఒక 13 మినిట్స్ అనమాట. పూర్తిగా 1 అవర్ అయితే పడుతుంది. హెయిర్ అంతా కూడా ఇలా అయితే పెట్టేసుకున్నామంటే హెయిర్ మొత్తం కలర్ఫుల్గా బాగుంటుంది. కొంతమంది గోల్డ్ కలర్ టీవీ అలా హెయిర్ కలర్స్ వేసుకుంటూ ఉంటారు కదా మధ్య మధ్యలో, ఆ ప్రాసెస్ కూడా సేమ్ ఇలానే ఉంటుంది. ఇలా క్రొకడైల్ క్లిప్స్ అయితే మనకు 4 అయితే అవసరం పడతాయి, అవి అయితే కంపల్సరీగా ఉండాలి. తర్వాత ఇది హెయిర్ కలర్ వేసుకునే ముందు హెయిర్ వాష్ చేసుకొని ఉండాలి. ఇది వేసుకున్న తర్వాత హెయిర్ వాష్ నార్మల్ వాటర్తోనే చేయాలి, షాంపూ అయితే యూస్ చేయకూడదు దీనికి కూడా. అప్పుడే లాంగ్ లాస్టింగ్ అయితే ఉంటుంది. ముందు రోజు హెన్నా పెట్టుకుని తర్వాత అయితే మనం కలర్ వేసుకోవచ్చు, అప్పుడు కొద్ది రోజులు అయితే ఉంటుందన్నమాట. మేడం వచ్చేసి 16 to 80 days అయితే కలర్ ఉంటుందని చెప్పారు. ఎలా అంటే వీక్లీ వన్స్ మాత్రమే తలస్నానం చేయాలి, అప్పుడే మనకు చాలా రోజులు అయితే ఉంటుంది. షాంపూ కూడా మనం ఎక్కువగా యూస్ చేయకూడదు, షాంపూ కూడా కెమికల్సే కాబట్టి. ఏ హెయిర్ కలర్ వేసుకున్నా కానీ ముందు టెస్టింగ్ అయితే చేసుకున్న తర్వాతే వేసుకోండి, ఎందుకంటే స్కిన్ పాడైపోతుంది. స్కిన్ అలర్జీ ఉన్న వాళ్ళైతే అసలు అవాయిడ్ చేయడం మంచిదన్నమాట హెయిర్ కలర్ అనేది. మామూలుగా హెయిర్ కలర్ అంటే పై పైన అయితే రాసుకుని అప్పటికప్పుడు షాంపూతో స్నానం చేసి వెళ్తూ ఉంటాము, ఏమన్నా ఫంక్షన్స్ ఉన్నా ఎక్కడికైనా బయటకు వెళ్ళాలనుకున్నా. కానీ ఇలా ఒకసారి ట్రై చేయండి, వెళ్ళడానికి ఒక 2 డేస్ ముందే ఇలా పెట్టుకోండి, రిజల్ట్ అయితే చాలా బాగుంటుంది, లాంగ్ లాస్టింగ్ అయితే ఉంటుంది. ఇది మనం సెల్ఫ్గా అయితే పెట్టుకోలేము, సపోర్ట్ అయితే కంపల్సరీగా ఉండాలి. సపోర్ట్ ఉన్నట్టయితే మనకైతే హెయిర్ కలర్ బాగా వేసుకోవచ్చు.
హెయిర్ కలర్ వేసేటప్పుడు చేతులకి మాత్రం గ్లౌజెస్ తప్పనిసరిగా ఉండాలి. మనమంతా హెయిర్ని మన చేతిలో పట్టుకొని అలా దూతున్నప్పుడు చేతికంతా అవుతుంది. అలాగే యాప్రాన్ కూడా మనం ఖచ్చితంగా వేసుకోవాలి. మనం పెట్టే వాళ్ళకు కూడా ఖచ్చితంగా వేసామంటే వాళ్ళకి డ్రెస్సుల మీద కానీ అలా పడకుండా ఉంటుందన్నమాట. ఇప్పుడు ఇక్కడైతే మనం కలర్ వేస్తున్నాం కదా, ఒక పక్క దువ్వెన ఒక పక్క అయితే బ్రష్ లాగా ఉంటుంది. అలాంటిది అయితే ఈజీగా ఉంటుందన్నమాట, ప్రాసెస్ తొందరగా అయిపోతుంది. లేదంటే ఒకవైపు మనం దువ్వెనతో దువ్వుకుంటే ఒకవైపు బ్రష్తో వేయాలంటే కొంచెం టైం అయితే పడుతుంది. ఇలాంటిది ఉన్నట్లయితే కొంచెం ఈజీగా అయితే అయిపోతుంది అనమాట. ఇంక ఈ విధంగా హెయిర్ కలర్ అంతా ఈవెన్గా అప్లై చేసిన తర్వాత 30 మినిట్స్ తర్వాత అయితే అక్క హెయిర్ వాష్ చేసుకొని వచ్చింది. హెయిర్కి అంతా కూడా కలర్ ఒకే విధంగా అయితే పట్టేసింది అనమాట. Thank you so much for watching this video. మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి.